కులము చెప్పడానికి నా గర్భవాసము ఆరు మంది కుమారు జన్మించారు అవును మధ్య చెప్పుకునేదానికి ఆడబాల సంతానం చింతమవుతూ ఉన్నది బాబు ఆడబాల సంతానం కలగాలని ఏమన్నా పూజలు నోములు వ్రతాలు నోచారమ్మా నా గర్భవాసము కూడా ఆడబాలకు జన్మించాలని అని ఎన్నో పూజలు చేశాను ఎన్నో నోములు నోమాను బాబు నేను అవి ఎటువంటి అమ్మా అని సరే ఆలోచించి వినమనాయన జై శ్రీమద్రోవింద గోవింద

you <laughs> చంద్రశేఖర నా గర్భవాసం నా జన్మించాలని అని గుంతలు చూసి బావుని తవ్వించాము సరే మిట్టలు చూసి కట్టించాము అవును ఇట్లాంటి పాలు లేని పసి బిడ్డలకి అందరికి పాలు ధర్మం చేసినాను వీళ్ళందరికి నువ్వే పాలు ఇస్తాను ఇచ్చేది కాదు బాబు వీళ్ళు పుట్టగానే వీళ్ళ అమ్మాయి ఆయన ఏ నిధాలకు వెళ్ళిపోయారు సంతకు బిడ్డలతో సాగలేక అప్పటి నుంచి మా ఆవులతో పిండినే పాలన్నీ వీళ్ళకే పోసి ఇంత వలం చేసాం బాబు బాగా బిడ్డలతో చూడు బాబు ఎంత బాగున్నారో తెచ్చిచ్చినావే అప్పుడే అంతా ఒకే సైజు అయినను అడుగు అడుగున అన్నసత్రములు కట్టించాము సరే కాశీ నుంచి రామేశ్వరకి ఇట్లా సలవు పందిని తెచ్చిచ్చిన అవునమ్మా ఎన్ని దాన ధర్మములు చేసినా ఎన్ని పుణ్యములు చేసినా ఏ దేవుడు నా దయ కనికరించలేదు కదా బాబు ఇన్ని దాన ధర్మాలు పూజలు చేసినా గానీ బిడ్లు కలగలేదా కలగలేదు నాయన నాకు అయితే ఒకటే మార్గం అదేమో త్వరగా చెప్పు బాబు అడిగి వదంపదా సేలూరుల పశువులాజ్ పట్లకి దేవుడు రా మన మసీమాను నేను ఏ బొరడగొంట మగమోడా మన మసీమ ఇంత పొడుగు షూ చేస్తారా అటు నాయనా ఏమన్నా ఉపాయం ఉంటే చెప్పు చాలు అలాగైనా మీ ఇల్లలిపదేవుడు ఎవరమ్మా ఆ కదిరి కోగులి పట్టణం వెలుగుతున్న శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి బాబు మా దేవుడు అన్ని దేవతలకు పూజలు చేశారు అవును బాబు సంతానం కలగలేదు కలగలేదు నాయన మీ దైవమైన ఆ కదిరి దేవుడు మరి ఏమైనా కొదవగా ఉన్నదేమో తల్లి మంచి ఉపాయం చెప్పి ఉన్నావు బాబు అవునమ్మా ఈ మాట మా ప్రయాణి తెలిపి తెలిపి సతిపదల సమేతంగా వెళ్ళిన రాజ్యం వెళ్లి ఆడబాల సంతానం మేము వరముగా పొంది వస్తాం బాబు అంటే ఇప్పుడు మీరు ఇంట్లో నుంచి బయట ఎక్కడన్నా బాళ్ళంటే ఇంట్లో వాళ్ళకి చెప్పేసి పాల వారి వంశమున పతి మేము పరస్థలం బాబు మంచి పద్ధతి మీరు మా ఇంట్లో అట్లా కాదమ్మా ఎక్కడెక్కడ తిరుగుతారో వాళ్ళకే తెలియదు అయ్యా ఇంకేమ నువ్వేమన్నా ఏమన్నా అంటే రంపులు అందుకే మాట్లాడేదిలే ఎక్కడ తిరుగుకొని లాస్ట్ కొంపకు రాల్చిందే లేని గమ్మును అయినా నువ్వేం ఏం మాట్లాడేది మాట్లాడితే రంపులు కొట్లా అంటే మీ కాపు పద్ధతులు వేరు బాబు మావి సన్న నువ్వెంత అంటే నేను ఎంత అనేదే మన మీటింగ్ వినింది అది లే అది అక్కడ లేంధ్రాల లేదు చెప్పు బాబు లేదు మన ఊరి కలలే చెప్పు బాబు ఏమి అనుకోరుడా మన రంపలు అవుతాయి అయ్యా ఇంద్రు ఇంటారు కదా చెప్పు వీళ్ళకి తెలుద్దా మంది ఆంధ్రాలో కదా మీటింగ్లో కర్ణాటక అలాగే అలాగే పదమ్మా అలాగేనమ్మా పదారే அன்றும் காண்டம் நான் ஏனா. பாட்டேன் ఈ పెండ్లా వచ్చినప్పుడే ఉన్నాడు అని తనకి ఏం పాడే సచ్చింది నువ్వు అయి ఉంటే నువ్వు ఉండవు నువ్వు ఉంటే అయి ఉండదు మీకు ఎట్లా బిడ్డలయ్యేది అవుతారు లేరు ఎట్లా అట్లా సరేలే

ఏం పని చేసింది నువ్వు ఏమ్మా ఎందు నేను దండపర పెడతా అంటే బక్క బక్క పెడిపోయా బరలాడ పల్ల నేనే వెనకాలకి మెడ మీద గుద్దితే ఎందుకు బాబు లేకుంటే అమ్మ వచ్చింది చూడండి మాకు తెలిస్తాడా నేను కాదు పావు గాలేమో నాకే దైయం పట్టిందేవ్రిలే ఏమో ఐదు అక్కగారు పైకి వస్తారో వలతో పాన్ లకి పో హాల్ రా ఏమో ఉంటే ఎల్ల కుట్టేస్తారు నీకేం దైయమే పట్టింది నీకు ఉన్నాయి అట్ల తిరిగినయ్యా బామ కొండమదేవి నా దా ఈ సభ నా మనసు సంతోషపడేలా ఆట పాటలాడు బామ్మ ఆహా ప్రాణేశ్వరా దేవి